ప్రభు నీతో వాగ్దానం చేస్తున్నాడు, భయపడకము, నేను నిన్ను విమోచించి ఉన్నాను. అయితే ఒక మాట, ఆయన నేను నిన్ను మరిచిపోజాలను అన్నాడు. కానీ నీవైతే మరిచిపోవలసిన అనేకమైన ఉన్నాయి. పాత రోత బ్రతుకును విడిచిపెట్టిన మనము ఇంకెన్నడూ కూడా వాటిని జ్ఞాపకం చేసుకోకూడదు. ఒకటో పేతురు రాసిపత్రిక నాలుగో అధ్యాయము రెండు మూడు వచనాలు మనం గమనించినట్లయితే, శరీర విషయములో శ్రమ పడిన వాడు శరీరమందు జీవించి మిగిలిన కాలము ఇక మీదట మనుజాశలను అనుసరించి నడుచుకొనక దేవుని ఇష్టానుసారముగానే నడుచుకున్నట్లు పాపముతో జోలికనేమీ లేక యుండును. మనము పోకిరి చేష్టలు మానుకోవాలి, దురాశలు మానుకోవాలి, మద్యపానం మానుకోవాలి, అల్లరితో కూడిన ఆటపాటలు మానుకోవాలి, త్రాగుబోతుల విందులు చేయ చేయదగని విగ్రహ పూజలు మొదలైన వాటి యందు నడుచుకొనుచు అన్యజనుల ఇష్టము నెరవేర్చుటకు గతించిన కాలము చాలేక.